అధ్యాయము పదహారవ వాక్యం. ఈరోజు వాక్య భాగ నిమిత్తమై మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదహారవ వాక్యం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పదహారవ వాక్యం. యాకోబు మరియ మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యము ద్వారా అందరితో మీరు మాట్లాడబోతున్న విధానమును బట్టి వందనాలు, స్తోత్రాలు. వినగలటువంటి చెవులను గ్రహింపు మనస్సును మీరు కలుగు చేసి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఈరోజు మన ప్రసంగ అంశం శత్రు విజయం సాధిస్తే. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన ప్రసంగ అంశం శత్రువు విజయం సాధిస్తే. యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం. ఈరోజు మన ప్రసంగ అంశం శత్రువు విజయం సాధిస్తే. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రాకముందు సాతానుగాడు విజయం సాధించాడు అని అనుకున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు అంటే ఆది కాండం నుండి మలాకీ గ్రంథం వరకు దేవుడు అనేకమైనటువంటి ప్రవక్త ద్వారా మాట్లాడినప్పటికీ కూడా ఏదేను తోటలో దేవుడు ఆదాము అవ్వను చేశాడు. ఆదాము అవ్వను చేసినటువంటి దేవుడు వాళ్ళిద్దరు ఒక మాట చెప్పాడు, మీరు ఈ ఏదేను తోటలో మంచిగా మంచిగా జీవించండి, ఏ లోటు ఉండదు, ఏ కొదువ ఉండదు, నేను మీ మీకు తోడుగా ఉంటానని చెప్పినటువంటి దేవుడు ఆదామును చేశాడు, తర్వాత అవ్వను చేశాడు. వాళ్ళిద్దరిని కూడా ఏదేను తోటలో ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు వాళ్ళిద్దరిని ఏదేను తోటలో ఉంచాడో, ఆ ఉంచిన తర్వాత ఒక రోజున సర్పము అవ్వ దగ్గరకు వచ్చింది. అవ్వ దగ్గరకు వచ్చి, మీరిద్దరూ ఇలా ఉండకూడదు, మీరిద్దరూ మంచిగా జీవించకూడదు, మీరిద్దరూ చక్కగా ఉండకూడదు, మీరిద్దరూ సంతోషంగా ఉండకూడదు, దీనికంటే ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి జీవితం మీకుంది, దీనికంటే శ్రేష్టమైనటువంటి జీవితం మీకుందని సర్పము ఎప్పుడైతే అవ్వతో చెప్పిందో, అవ్వ ఒక మాట కూడా మాట్లాడకుండా సర్పము చేయమన్న పని చేసింది. సర్పము చేయమన్న పని ఎప్పుడైతే చేసిందో ఆ సర్పము చేయమన్నటువంటి పనిని చేసిన విధానాన్ని బట్టి వాళ్ళ మీదకి శాపము వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు దేవుడు సాయంత్రం చల్లపూట చక్కగా ఆకాశం నుండి దిగివచ్చి ఏదైనా తోటలో వాళ్ళతో మాట్లాడేవాడు. ఆ మాట్లాడుతున్న సమయంలో ఎప్పుడు కూడా దేవుడు ఎప్పుడైతే ఏదైనా తోటలోకి దిగేవాడు దిగేవాడో వీళ్ళిద్దరూ కలిసి దేవుని దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు మాట్లాడి ఆయనతో సమయం గడిపి ఆయనలో ఉండి మళ్ళీ ఆయన దగ్గర నుండి ఏదైనా తోటలో ఉండేవాళ్ళు. మళ్ళీ దేవుడు ఆకాశమునకు వెళ్ళిపోయేవాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఎప్పుడైతే సర్పము చేయమన్నటువంటి పని అవ్వ చేసిందో ఆ సాయంకాల సమయంలో దేవుడు ఏదేను తోటలోకి దిగినప్పుడు సర్పము చేయమన్నటువంటి పని ఆదాము చేసింది, సర్పము చేయమన్న పని అవ్వ చేసింది, అవ్వ చేయమన్న పని ఆదాము చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాయంకాల సమయంలో దేవుడు ఏదైనా తోటలోకి దిగి వచ్చాడు. ఏదైనా తోటలో దిగి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరిని పిలిచాడు. వీళ్ళిద్దరూ కూడా అప్పటి వరకు దిగంబరులుగా ఉన్నారు. ఎప్పుడైతే సర్పము వాళ్ళతో పాపం చేయించిందో వాళ్ళు చెట్ల ఆకులు కప్పుకొని దేవుని దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాడు ఆదాము. ఏమన్నాడు తెలుసా? నేను నీ ముందు నిలబడటానికి అర్హుడను కాను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడు? నేను నీ ముందు నిలబడటానికి అర్హుడను కాను. కానీ ఒక మాట, అప్పటి వరకు ఆదాము దేవునితో గడిపాడు. అప్పటి వరకు ఆదాము ప్రతిరోజు సాయంత్రం దేవునితో మాట్లాడాడు. అప్పటి వరకు ఆదాము ప్రతిరోజు సాయంత్రం ఆదాము ఏ విధంగా అయితే మాట్లాడేవాడు అవ్వ కూడా మాట్లాడింది. వీళ్ళిద్దరు దేవునితో మాట్లాడారు. కానీ ఒకరోజు వచ్చింది, నేను నీ ముందు నిలబడటానికి అర్హుడను కాను అని ఎప్పుడైతే ఆదాము దేవునితో చెప్పాడో దేవుడు అన్న మాట ఏంటి తెలుసా? ఎందుకు నా ముందు నిలబడటానికి భయపడుతున్నావు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నా ముందు భయపడటానికి భయపడుతున్నావు? అప్పుడు ఆదాము చెప్పిన మాట ఏంటి తెలుసా? నీవు నాకు ఇచ్చినటువంటి భార్య, నీవు నాకు ఇచ్చినటువంటి అవ్వ నాతో పాపం చేపించింది అని ఎప్పుడైతే ఆదాము దేవునితో చెప్పాడో దేవుడు వెంటనే ఏమన్నాడు తెలుసా? ఆ అవ్వతో అన్న మాట ఏంటి తెలుసా? ఎవరు నీతో పాపం చేపించారన్నాడు. వెంటనే అవ్వ ఏముందో తెలుసా? నాతో, నా అంతటికి నేను పాపం చేయలేదు, నాతో సర్పము పాపం చేయించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దేవుడు అన్న మాట ఏంటి తెలుసా? ఆది కాండము మూడవ అధ్యాయము పద్నాలుగో వాక్యం. ఆది కాండము మూడో అధ్యాయము పద్నాలుగో వాక్యం.
అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దీనిని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు నీవు బ్రతుకు దినములన్నీయు నీవు బ్రతుకు దినములన్నీయు మన్ను తిందువు. ఏం తిందువు? చికెన్ తిందువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తిందువు. తర్వాత మరియు నీకును నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదనను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదునని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో ఇష్టముగా ప్రేమించినటువంటి ఆదాము చేత పాపము చేయించినటువంటి అవ్వ, అవ్వ చేత పాపము చేయించినటువంటి సర్పముతో వెంటనే దేవుడు వెనక ముందు చూడకుండా ఎందుకు శపించాడు తెలుసా? దేవుని బిడ్డల జోలికి ఎవరైనా వస్తే, దేవుని బిడ్డలను పాడు చేయాలని చూస్తే, దేవుని బిడ్డలను నాశనం చేయాలని చూస్తే, దేవుని బిడ్డల జోలికి వస్తే ఖచ్చితంగా నా దేవుడు శపించి తీరతాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడు తెలుసా? పశువులన్నిటిలోను ప్రాకు జంతువులన్నిటిలోను నీవు, దేవునికి స్తోత్రం, నీవు ఏమన్నాడు అక్కడ? మళ్ళీ వెనక్కి వెళ్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడు అక్కడ? శపింపబడిన దానవై. దేవునికి స్తోత్రం. దేవునికి ఆశీర్వదించడం మాత్రమే తెలుసు, దేవునికి దీవించడం మాత్రమే తెలుసు, దేవునికి హెచ్చించడం మాత్రమే తెలుసు, దేవునికి బ్రతికించడం మాత్రమే తెలుసు, దేవునికి స్వస్థపరచడం మాత్రమే తెలుసు, దేవునికి విడుదల ఇవ్వటం మాత్రమే తెలుసు. కానీ తన స్వారూప్యములో తన పోలికలో ఆయన ఏ విధంగా అయితే అవ్వను చే ఆదామును చేశాడు, ఆదాము తర్వాత ఆదాము పక్కటెముకలో నుండి అవ్వను చేశాడు. వీళ్ళిద్దరిని గాఢంగా ప్రేమించాడు. గాఢంగా ప్రేమించాడు కాబట్టి వీళ్ళిద్దరిని పాడు చేసినటువంటి సర్పముతో నీవు శపింపబడుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్పం ఏమనుకుందో తెలుసా? నేను శపించబడతాను, కానీ ఈ లోకములో నాకు విజయం ఉన్నది, ఈ లోకములో నేను ఎలాగైనా బ్రతుకుతా, ఈ లోకములో నా అంతట వాడు లేడు, ఈ లోకములో నేను శపింపబడినా పర్వాలేదు, నేను దూషింపబడినా పర్వాలేదు, నేను శాపగ్రస్తురాలైనా పర్వాలేదు, నేను ఎప్పటికీ ఇలాగనే జీవిస్తాను. దేవుని బిడ్డలను దేవుని ఎరగ ఎవరైతే ఎన్నుకో ఎవరైతే ఎరుగుతారో, దేవుని మీద ఎవరైతే ఆధారపడతారో, దేవుని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళకి నాకే వైరము తప్ప ఇంకొకటి లేదు అని ఎప్పుడైతే సాతానుగాడు సంతోషిస్తూ ఉన్నాడో, ఆది కాండము నుండి మలాకీ గ్రంథం వరకు కూడా సంతోషించాడు. మత్తయి సువార్తకు వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత సర్పానికి అర్థమైంది, దెయ్యానికి అర్థమైంది. అప్పుడు ఏమన్నాడు తెలుసా? ఆయన నేను మర్చిపోయే ఆ విషయం ఆయన ఎన్నటికీ మర్చిపోలేదు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామానికి కనపడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆదికాండం మూడవ అధ్యాయము ఒకసారి, ఆదికాండము మూడవ అధ్యాయము పదహారో వాక్యం, పదహారో వాక్యం, ఆదికాండము మూడవ అధ్యాయము పదహారో వాక్యం ఒకసారి. ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక సర్పానికే కాదు శాపాన్నిచ్చింది, ఆడవాళ్ళకు కూడా శాపాన్నిచ్చాడు. ఏమని ఏమని మీరు ఒక పాపను కానీ ఒక బాబును కానీ కనేటప్పుడు మీ వేదన మామూలు వేదన కాదు. మాలాంటి వాళ్ళకి, పక్కనున్న వాళ్ళకి, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి, డాక్టర్లకి, నర్సులకి, నీ త నీ తమ్ముళ్ళకి, అక్కలకు, చెల్లెలకు, మీ అమ్మలకు, నీ భర్తకి నీ వేదన ఎవ్వడికి అర్థం కాదు. దేవునికి మాత్రమే తెలుసు నీ వేదన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక స్త్రీ అనుకుంటుందంట, ఈ పురిటి నొప్పులు భరించడం కంటే ఈ లోకములో నుండి శాశ్వతంగా వెళ్ళిపోవటం బెటర్ అనుకుంటుందంట. దేవునికి స్తోత్రం. గట్టిగా అర్థమైన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏమనుకుంటది? పురిటి నొప్పులు భరించడం కంటే, పురిటి నొప్పులు పడటం కంటే ఈ లోకములో నుండి శాశ్వతంగా వెళ్ళి, కానీ దేవుడు చంపేయడు. ఎందుకు అలాగ చేశాడు తెలుసా? ఆమె చేసింది తప్పు. తప్పుకు తగ్గ శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తారు. అవునా కదా? హల్లెలూయా. సర్పముతో చెప్పాడు, నువ్వు శాపగ్రస్తులవుతావు. ఏ స్త్రీ ద్వారా అయితే నీవు పాపాన్ని కొని తెచ్చావో, శాపాన్ని కొని తెచ్చావో, ఆ స్త్రీకి పుట్టినటువంటి పిల్లలు నీ మడాన్ని తొక్కుతారన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు సపోజ్ మన దగ్గరికి పాము వస్తే దాన్ని పట్టుకొని ఆలిస్తామా, లేకపోతే జాలి దాన్ని పట్టుకొని ఆటాడిస్తామా, లేకపోతే దాన్ని ఏం చేస్తాం? కొడతాం. ఎందుకని? కొట్టకపోతే నిన్ను కొట్టిద్ది అది.
అవునా కదా? కొట్టకపోతే నిన్ను కొట్టిద్ది. అంతేగాని పాలు పాలు పోసి చక్కగా మేతేసి చక్కగా ఇడ్లీ పెట్టి చక్కగా ఇచ్చేసి పెంచావనుకో, ఏదో ఒక రోజున ఖచ్చితంగా నిన్ను కరిసిద్ది. దేవునికి స్తోత్రం. ఇది ఇప్పుడు జరిగింది కాదు, ఆల్రెడీ దేవుడే ముందే ఏర్పరిచాడు. నీ నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరము కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వైరము అంటే గొడవ, వైరము అంటే తగాదా, వైరం అంటే అలజడి, వైరం అంటే స్త్రీ సంతానము పురుష సంతానము, స్త్రీ సంతానము సర్ప సంతానానికి ఇప్పుడు కూడా గొడవ జరుగుతూనే ఉంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో సాతానుగాడు ఏమనుకున్నా తెలుసా? ఇబ్బంది ఏమీ లేదు, ఆయన నన్ను శపించినా పర్వాలా నేను మామూలుగానే బ్రతుకుతా, ఆయన నన్ను ఇబ్బంది పెట్టినా పర్వాలా నేను మామూలుగానే బ్రతుకుతా, ఆయన నన్ను దూషించినా పర్వాలా నేను మామూలుగానే బ్రతుకుతా, ఆయన నన్ను శపించినా పర్వాలా మన్ను తిని మన్ను తిని బ్రతుకుతావన్నా పర్వాలా నేను బ్రతుకుతాను అనుకుని ఆది కాండం నుండి మలాకి గ్రంథం వరకు బ్రతికింది. కానీ ఎప్పుడైతే మత్తయి సువార్తకు వచ్చేసరికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారో అప్పుడు సాతానుగాడికి అర్థమైంది, నేను ఆ విషయం మర్చిపోయా, మర్చిపోలా. ఈ రోజున ఆది కాండం నుండి మలాకి గ్రంథం వరకు నేను విజయాన్ని అనుగ్రహించానుకున్నా, కానీ యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో ఆయన రక్తాన్ని కార్చి అప్పుడు ఆయన విజయాన్ని పొందుకున్న తర్వాత, ఆయన విజయాన్ని అనుగ్రహించిన తర్వాత, ఆయన మనందరికీ విజయాన్ని ఇచ్చిన తర్వాత అప్పుడు సాతానుగాడు అన్న మాట ఏంటి తెలుసా? శత్రువు ఆయన ఎదుట ఎప్పటికీ నిలవలేడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున శత్రువులు ఎవరైతే మీకున్నారో వాళ్ళకి విజయం వచ్చినట్టుంటుంది, వాళ్ళు విజయం పొందుకున్నట్టుంటారు, వాళ్ళు విజయంలో జీవించినట్టుంటారు. కానీ కొద్ది రోజులు మాత్రమే, కొద్ది క్షణాలు మాత్రమే. ఎప్పటికి దేవుడు విడిచిపెట్టడు, ఎప్పటికి దేవుడు మర్చిపోడు, ఎప్పటికి దేవుడు ప్రక్కన పెట్టడు. విజయము దేవుని ఆధీనములో ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. విజయము దేవుని ఆధీనములో ఉన్నది. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారో, ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన మనందరి కోసం చనిపోయారు, మనకు ప్రాణం పెట్టాడు, మన కోసం రక్తాన్ని కార్చారు, మనకు విజయాన్ని అనుగ్రహించాడు. అందుకనే కృపచేత పిలిచినప్పుడు నేను నీ వాడను, నీవు నా దానవు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదు. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రసంగ అంశం.
శత్రువు ఒక్కళ్ళే చెప్పారు. దేవునికి స్తోత్రం. కొంచెం యాక్టివ్గా ఉంది ఏంటో. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన ప్రసంగాంశం శత్రువు విజయం సాధిస్తే. మన మొదటి పాయింట్, విఫలమవటం అంటే ఓడిపోయినప్పుడు నిన్ను భద్రపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విఫలమైనప్పుడు, ఓడిపోయినప్పుడు నిన్ను భద్రపరుస్తాడు. పేతురు చేపలు పట్టడానికి సముద్రం దగ్గరికి వెళ్ళాడు. సముద్రం దగ్గరికి వెళ్ళి ఆయన చేపలు పడతా చేపలు పడుతున్న సమయంలో గాలం వేస్తున్నాడు, కానీ చేపలు రావట్లే. రాత్రంతా శ్రమించాడు, చేపలు రావట్లా. తన పని ఎక్కడ ఆపలా, తను ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోలే, తను ఎక్కడ కూడా ఆ పని పక్కన పెట్టలా. ఆయన ప్రతిరోజు అంటే సాయంత్రం ఆ సముద్రంలో గాలం వేస్తున్నాడు, ఆ సముద్రంలో గాలం వేస్తున్నాడు, కానీ ఒక్క చిన్న చేప కూడా దొరకనప్పుడు ఆయన అనుకున్నాడు, ఇక నేను ఓడిపోయాను, నేను విఫలమైపోయాను, నా వల్ల కాదు ఈ చేపలు పట్టడం, నేను ఈ చేపలు పట్టలేనని బాధపడుతున్న సమయంలో ఉదయాన్నే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నీ వల సముద్రం మీద వేయమన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు? ఒక్కసారి నీ వల సముద్రం మీద వేయమన్నాడు. అప్పుడు అతను చెప్పిన మాట ఏంటో తెలుసా? అయ్యా, రాత్రంతా శ్రమించా, రాత్రంతా కష్టపడ్డా, రాత్రంతా శ్రమపడ్డా, రాత్రంతా వల వేస్తున్నా తీసేస్తున్నా, వల వేస్తున్నా లాగుతున్నా, ఒక్క చేప కూడా పడలేదు, కానీ నీ మాట చొప్పున వల వేస్తున్నా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడతాం. హల్లెలూయా. నీ మాట చొప్పున వల వేస్తున్నా అన్నాడు. దేవుని యొక్క మాట చొప్పున వల వేశాడు. నూట యాభై పెద్ద చేపలతో పాటు వల పిగిలిపోయినంత చేపలు పడ్డే ఇంకొక చేపల వాళ్ళు వచ్చి సహాయం చేశారు. ఎందుకో తెలుసా? దేవుడు ఎప్పటికీ మిమ్మల్ని భద్రపరుస్తాడు, ఆయన మిమ్మల్ని ఓడిపోనివ్వడు. ఈ రోజున యోసేపు తన జీవితంలో ఓడిపోయాడు, సంసోను తన జీవితంలో ఓడిపోయాడు, దావీదు తన జీవితంలో ఓడిపోయాడు, యాకోబు తన జీవితంలో ఓడిపోయాడు. ఓడిపోయారు అనుకున్నారు, కానీ దేవాతి దేవుడు వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చి వాళ్ళ లేవనెత్తాడు. ఎలా లేవనెత్తాడు తెలుసా? ప్రపంచానికి తెలిసే విధంగా వాళ్ళను నా దేవుడు లేవనెత్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఓడిపోయామనుకోవటం కొంతమంది జీవితంలో ఓడిపోతారనుకుంటారు, కొంతమంది సంఘము ఓడిపోయిందనుకుంటారు, కొంతమంది సేవకులు ఓడిపోయారనుకుంటారు. కానీ మన పక్షాన ఉన్నదెవరు? మనతో ఉన్నదెవరు? మన పక్షాన ఉండి మనతో ఉండి మనలో ఉన్నవాడు ఎన్నటికి మనల్ని ఓడిపోనివాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని. హల్లెలూయా. చిన్నగా చప్పట్లు కొడుతున్నారు కాబట్టి మీకు అర్థం కాలే.
అర్థమైతే గట్టిగా చప్పట్లు కొడతారు అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు రా ఈ ఈ మాట మీరు రాసి పెట్టుకోండి. దేవుని సేవకునిగా చెప్తున్నా, ఎప్పటికి కూడా మన దేవుడు ఓడిపోనివ్వడు, ఎప్పటికి కూడా మన సంఘాన్ని ఓడిపోనివ్వడు. ఆయన ఆయనే ఆ సమస్యలోకి దిగుతాడంట. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో ఏమవుతుందో తెలుసా? ఒక్కొక్కసారి బాధలు వస్తాయి, ఒక్కొక్కసారి నిందలు వస్తాయి, ఒక్కొక్కసారి అవమానాలు వస్తాయి, ఒక్కొక్కసారి కన్నీరు వస్తుంది, ఒక్కోసారి ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటాం, ఒక్కొక్కసారి ఎన్నో వస్తాయి. కానీ దేవుడు ఏమంటో తెలుసా? ఇవన్నీ పక్కన పెట్టు, నేను నీతో ఉన్నా, నేను నీలో ఉన్నా, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు ఉంటే చాలు, నీ ద్వారా అద్భుతాలు చేయిస్తానంటాడు. హల్లెలూయా. నీ ద్వారా మహిమ కార్యాలు చేస్తానంటాడు, నీ ద్వారా గొప్ప కార్యాలు చేస్తానంటాడు. నీవు గనక పట్టం నేర్చుకుంటే, నీవు గనక జీవించడం నేర్చుకుంటే, నీవు గనక ఆయన చెప్పిన విధంగా ఉండటం నేర్చుకుంటే, నీ ద్వారా అనేక మందిని ఆయన రక్షిస్తాడు. నిన్ను ఎప్పటికీ ఓడిపోనివాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమున. రిబాలా రాబాక తూలా రాబాక శల రామాక తూరాబాక శ ఏ రిమాలా రాబాక శలి రిబాలా రాబాక శ రిమాలా రాబాక శలి రిబాలా రాబాక శుమ. దేవుని బిడ్డగా చెప్తున్నా, జీవితంలో ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు ఉంటే మీరు గుండె మీద చేసుకుని ఒక మాట చెప్పుకోవచ్చు, నా ప్రభువు నన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వడు. ఆ మాట చెప్పగలరా? ఆ మాట చెప్పగలరా? గుండె ఎటుందో సందీపు, ఇటుందా అటుందా? హల్లెలూయా, హల్లెలూయా. గుండె ఎక్కడుంటుంది తల్లులారా? నెత్తి మీద. మహేశ్వరి, గుండె ఎక్కడుంటుంది? ఎక్కడుంటుంది? మరేంటి సందీప్ ఏంటి ఇటు పెట్టుకుంటున్నాడు? హల్లెలూయా, హల్లెలూయా. గుండె మీద చేసుకొని చెప్పొచ్చు, నా ప్రభు నాతో ఉన్నాడు, నా ప్రభు నాలో ఉన్నాడు. మనుషులకు నువ్వు ఓడిపోయిన దానిగా కనపడతావు. మనుషులకు మనుషులు నిన్ను ఓడిపోయాడు అనుకుంటారు, మనుషులు ఇక అయిపోయింది అనుకుంటారు. ఇక మనుషులకి అర్థం కానిది ఏంటో తెలుసా? ఇక పాస్టర్ గారు లేడు, సంఘము లేడు, ప్రజలు లేరు, ఎవరు లేరు అనుకుంటారు. కానీ దేవుడు ఏమంటే తెలుసా? నువ్వు ఎవరినైతే లేరనుకుంటున్నావో నేను వాళ్ళని లిఫ్టిస్తా. హల్లెలూయా. నేను వాళ్ళని లేవనెత్తుతా. మీరు నమ్మండి, ఉదయం ప్రార్థన చేస్తున్నా, ఉదయం ప్రార్థన చేస్తున్నా ఐదు గంటలకి ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు ఒక మాట చెప్పాడు. ప్రభువా అన్నంతే ఒక ఒకే ఒక మాట. ఇంకా అప్పుడు ప్రార్థన స్టార్ట్ చేయలేదు.
ప్రార్థన స్టార్ట్ చేయలేదు ప్రభు అన్న. వెంటనే ఆయన అన్నమాట తెలుసా, నువ్వు చేసేదేంటి, నువ్వు చేసేదేంటి, నేను నిన్ను దీనికైనా అభిషేకించింది, నేను నిన్ను దీనికైనా పిలిచింది, నువ్వు ఇలా కూర్చోటానికైనా, నువ్వు ఇలా చేయటానికైనా, ఇలా జీవించడానికైనా, నీ ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్న. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని హల్లెలూయా. మళ్ళీ ఇంకొకటి చూపించాడు, మన సంఘం అంట ప్రజలతో నిండిపోవడం చూపించాడు. అసలు ఎక్కడి నుండి ప్రజలు వస్తున్నారు అర్థం కాల, ఎక్కడి నుండి ప్రజలు వస్తున్నారు అర్థం కాల, ఏ దిక్కు నుండి ప్రజలు వస్తున్నారు అర్థం కాల, ఎటు నుండి ప్రజలు వస్తున్నారు అర్థం కాల. ఒకే ఒక మాట చెప్పాడు, నేను నిన్ను ఓడిపోనివ్వను, నేను నిన్ను విఫలపోనివ్వను, నేను నీతో ఉన్నా, నేను నీలో ఉన్నా. యోసేపుని ఏ విధంగా అయితే నేను అభివృద్ధి పరిచాను, నేను దీవించాను, ఉన్నతమైనటువంటి శిఖరాల మీదకి ఎక్కించాను, నేను నీతో ఉన్నా, భయపడాల్సిన పని లేదు. ఈ లోకములో నువ్వెంటో త్వరలో నేను చూపించబోతూ ఉన్నా. గట్టిగా చప్పట్లు గుర్తు దేవుని. హల్లెలూయా. ఆ మాటకి ఎగురు గంతేయాలనిపించింది. ఎందుకో తెలుసా? ఆయన మాటలో శక్తి ఉంటుంది, ఆయన మాటలో ప్రభావం ఉంటుంది, ఆయన మాటల్లో విజయం ఉంటుంది. ఆయన మాట ఎప్పుడైతే ఆయన మాట మాట్లాడాడో నరాలన్నీ కూడా ఒక్కసారి జిమ్ అవుతాయి, వెంట్రుకలన్నీ కూడా ఒక్కసారి నిలబ నిలబడతాయి. ఎందుకంటే ఆయన సజీవుడైన గొప్ప దేవుడు. హల్లెలూయా. ఆయన ఎల్లప్పుడూ నీతో ఉండే గొప్ప దేవుడు. ఆయన మన సంఘాన్ని తన కాపుదలలో భద్రపరిచే గొప్ప దేవుడు. నిన్ను పాడు చేయాలని చూసినా, నన్ను పాడు చేయాలని చూసినా, మనల్ని పాడు చేయాలని చూసినా, నేను ఈ మాట ఎంత జాగ్రత్తగా అంటున్నానో మీరు గుర్తుపెట్టుకోండి. మన సంఘాన్ని కానీ సేవకుని కానీ ఎవడైనా పాడు చేయాలని చూస్తే నా దేవుడు భూమి మీద లేకుండా చేస్తాడంట. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు నామమున. ఒక మాట చెప్తా, ఒక మాట చెప్తా. ఏమండి, సం విశ్వాసకి ఏదైనా ఇబ్బంది వస్తే దేవుడు ఏమంటాడు? విశ్వాసకి ఏదైనా ఇబ్బంది వస్తే దేవుడు ఏమంటాడు? కిరణ్ ల్యాప్టాప్ తెచ్చుకొని చూసుకో ఇక. హల్లెలూయా. విశ్వాసకి ఏదైనా ఇబ్బంది వస్తే దేవుడు ఏమంటాడు? అబ్బా పుష్ప టూకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎరగదీసింది ఆ మాట చెప్పి. హల్లెలూయా. ఏమన్నాడు? ఎవరైనా చెప్పారు ఆ మాట? అంటే మీకు ప్రాబ్లం వస్తే ఆయన మీకు మీతో మాట్లాడలేరని మీరు భయం. వెనకాల కూర్చున్నా కూడా మామూలుగా వెనకాలలాగానే చెప్పింది. ఏమంది? నేను ఎవరితో అంటాడు ఆ మాట? అదే ఒక సేవకునికి ప్రాబ్లం వస్తే, ఒక సేవకునికి ప్రాబ్లం వస్తే ఆయన ఏమంటాడు?
Oh, what a words. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏమంటాడు తెలుసా? నేను నీకు లేననుకున్నావా? నేను నీతో లేననుకున్నావా? నేను నీలో లేననుకున్నావా? ఎందుకు అలాగున్నావు? ఎందుకు అలా ఉన్నావు? నేను నీతో ఉన్నా, లే. ఆయన చెయ్యి పట్టుకొని లేస్తాడు. ఈ రోజున ప్రతి సేవకుని జీవితంలో జరిగిద్ది, ప్రతి సేవకుని జీవితంలో జరిగిద్ది. ఎందుకంటే సాతానుగాడు గురి ఏంటో తెలుసా? ఫస్ట్ సేవకుని పడేయటమే. నేను కంజించాలు వచ్చిన తర్వాత ఒక బ్రదర్ పరిచయం అయ్యాడు, పేరు చెప్పను కానీ నాతో ఎప్పుడు ఒకే ఒక మాట చెప్తా ఉంటాడు, పాస్టర్ గారు, సేవకుడు బాగుండాలంటే కుటుంబం బాగుండాలి, కుటుంబం లిఫ్ట్ ఇస్తేనే సేవకుడు బాగుపడతాడు. ఏంటది? కుటుంబం కుటుంబం ఉంటే, కుటుంబం బాగుంటే ఇప్పుడు, కుటుంబం మంచిగా లేకపోతే సేవకుడు. సాతానుగడు గురి ఏంటో తెలుసా? ఫస్ట్ విశ్వాసుల జోలికి రాడు, దేవుణ్ణి నమ్ముకున్న జో బిడ్డల జోలికి రాడు. వాడు గురి గమ్యం ఏంటో తెలుసా? ఈ సేవకుడు ఎక్కడ దొరుకుతాడు, ఈ సేవకుడు ఏ వీక్నెస్ దగ్గర దొరుకుతాడు, ఈ సేవకుడిని ఎలా పట్టుకోవాలి, ఈ సేవకుడు వల్ల కాకపోతే కుటుంబాన్ని ఎలా పట్టుకోవాలని వాడు ఎప్పుడు కూడా ఎవరిని మింగుదామని దీవారాత్రులు తిరుగుతూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఒక్కొక్కసారి సేవకునికి ఉన్నటువంటి విశ్వాసం సేవకు రాళ్లకు ఉండదు, సేవకునికి ఉన్నటువంటి విశ్వాసం వాళ్ళ బిడ్డలకు ఉండదు. అప్పుడు ఏం చేస్తారు తెలుసా? మా మీద దాడి చేయవలసినటువంటి సేవకుడు కుటుంబం మీద దాడి చేస్తాడు, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాడు, కుటుంబాన్ని అతలాకుతలం చేస్తాడు. ఎందుకంటే కుటుంబము పాడైపోతే సేవకుడు తట్టుకోలేడు కాబట్టి. అయినా కూడా దేవుడు ఏమంటాడు తెలుసా? నేను నిన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వను. గట్టిగా చప్పట్లు కొడితే దేవుని ఏమంటాడు? నేను నిన్ను ఎప్పటికీ ఓడిపోనివ్వను. ఆయన అక్షరాల మాట్లాడతాడు. ఆయన ఏదైతే మాట్లాడతాడో మా జీవితాలలో అదే జరిగిద్ది. సేవలోకి వచ్చిన దగ్గరుండి అదే జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా నా దేవుడు నన్ను ఎక్కడ కూడా ఓడిపోనివ్వను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడు నామమునకు. హల్లెలూయా, హల్లెలూయా. రోజున మన దేవుడు శత్రువుల మీద విజయం ఇస్తాడు. మనల్ని ఎవరైతే చీయని వెళ్ళిపోతారో మన కాళ్ళ దేవుడు తీసుకొస్తాడు. ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడతారో, మన కుటుంబాన్ని ఇబ్బంది పెడతారో వాళ్ళని భూమి మీద ఉండ లేకుండా చేస్తాడు. ఎందుకంటే సేవకులు అంటే ఆయనకి ఎంతో ఇష్టం, సేవకులు అంటే ఆయనకి అమితమైనటువంటి ప్రేమ. సేవకుల్ని ఎవరైనా ముట్టారో ఖచ్చితంగా నా దేవుడు పగ తీర్చుకుంటాడు. ఈ రోజున ఓడిపోకుండా, విఫలమవకుండా తన కృపలో భద్రపరిచి నిలవబెడుతున్నటువంటి గొప్ప దేవునికి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రసంగాంశం శత్రువు, మన మొదటి పాయింట్. గట్టిగా ఒకసారి గట్టిగా అందరు చప్పట్లు కొట్టుకోండి. దయచేసి అందరూ లేచి నిలబడదాం, దయచేసి అందరూ లేచి నిలబడదాం.